నమస్కారం. ఈరోజు వడ్లమన్నాడు గ్రామ పంచాయతీ గుడివాడ నియోజకవర్గం గుడ్లవల్లేరు మండలంలో మన తెలుగుదేశం పార్టీలోకి వడ్లమన్నాడులో వైఎస్ఆర్ కంచుకోట అని చెప్పుకునే ఇరవై సంవత్సరాల మట్టి పగలపాలు పలుకుతున్న ఆ కంచుకోట ఈరోజు పగిలిపోయింది, పతనం మొదలైంది. ఇరవై సంవత్సరాల మట్టి ఎదురు చూస్తున్న ఆశయాలు మాకు నెరవేరబోతున్నాయి. కాబట్టి ఈ ఈ రోజున మన గుడివాడ నియోజకవర్గ ఇన్ఛార్జి రాము గారి ఆధ్వర్యంలో, మా మండల పార్టీ అధ్యక్షులు బాబాసారి బాబాయ్ చౌదరి గారి ఆధ్వర్యంలో గరికపాటి బ్రదర్స్ ఈరోజు మా తెలుగుదేశం పార్టీలోకి రావడం మాకు చాలా ఆనందకరం. కానీ ఇప్పుడు మనం గమనించాల్సింది ఒకటి, పంచాయతీ ఎన్నికలయ్యి రెండున్నర సంవత్సరాలు అయింది, ప్రజలందరూ గమనించాలి. దాంట్లో ఇప్పుడు మన జాయిన్ అయిన వైస్ ప్రెసిడెంట్ గరికపాటి రాంబాబు గారు వైఎస్ఆర్ తరపు నుంచి ఉన్నారు. వాళ్ళకి ఇసుకెత్తి పాలన అంటే వైఎస్ఆర్ పాలన అంటే ఇసుకెత్తి మన తెలుగుదేశం గవర్నమెంట్లో ఒకటి పా పార్టీలోకి రావడం జరిగింది. కాబట్టి మాకు చాలా ఆనందకరంగా ఉంది. వడ్లమన్నాడు పంచాయతీ నుంచి ఇప్పుడు మేము ఓటు రూపేణగా మేము చూపించబోయేది ఏంటంటే రాము గారిని ఎమ్మెల్యే చేయడం, గ్లాసు గుర్తు నుంచి బాలశౌరి గారిని ఎంపీ చేయడం, మా ధ్యేయంగా పెట్టుకుని ఈ వడ్లమన్నాడు పంచాయతీని వెయ్యి ఓట్లు తగ్గకుండా మేము నెరవేరుస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.